హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion world. ఈ రోజు వీడియోలో ప్రెసెంట్ నేను వేసుకున్న బ్రాసో శారీస్ అండ్ బ్లౌజ్తో సహా చూపిస్తున్నాను. ఈ కలెక్షన్ మీకు కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాము. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. అండ్ డైరెక్ట్గా మన షాప్కి వచ్చి మీరు తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు. మీకు ఏం కావాలి అన్న శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ హోల్సేల్గా కావాలి, స్టిచ్చింగ్తో కావాలి, మగ్గం వర్క్ ఏది కావాలి అన్న మన దగ్గర దొరుకుతుంది. ఆల్ ఇన్ వన్ అనమాట. సో మీకు ఏది కావాలి అంటే తీసుకెళ్ళచ్చండి. ఇప్పుడు వచ్చేసి నేను ఫస్ట్ జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అంటే స్కిప్ చేసేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. జ్యువెలరీ ఏంటంటే ఇక్కడ పెట్టేస్తున్నాను, అది తీస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడే కస్టమర్ కూడా ఉంది, తనకి చెప్తున్నాను సైగల్లో. ఫస్ట్ వచ్చేసి నేను ఏదైతే పెట్టుకున్నానో సేమ్ కలర్, దీంట్లో టూ కలర్ ప్యాటర్న్స్ ఉన్నాయన్నమాట. సో చూడొచ్చు, ఇలా ఒకటి వచ్చేసి ఇది సీ బ్లూ కలర్ అండి, చాలా చాలా బాగుంది. లైట్ ఓషన్ బ్లూ అనమాట. Sea blue colour with ear rings తో అనమాట. చాలా చాలా ఎలిగెంట్ అండి. ఎటువంటి గాడ్ మోటివ్స్ లేకుండా కావాలి అన్నారు కదా, ఎటువంటి గాడ్ మోటివ్స్ లేవు. శారీస్ కి, ఫ్రాక్స్ కి, లెహెంగాస్ కి ఈవెన్ ఇది మ్యాచ్ అవుతుంది. అంటే దేనికైనా చాలా బాగుంటుంది. వెస్ట్రన్ అంటే ట్రెడిషనల్ అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది, అది ఏంటో తెలుసా? ఈ colour combination baby pink colour combination ఇలా వచ్చేస్తుంది. దీంట్లో ఇంకో స్పెషల్ ఏంటంటే ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా నెక్కుకి, స్టిఫ్గా కడ్డీలా ఉండకుండా చూడండి ఎలా ఉందో, అంటే ఎలా ఫ్లెక్సిబుల్ కావాలంటే అలా వచ్చేస్తుంది. ఎందుకంటే ఇలా చూడండి, లింక్స్ ఇచ్చేస్తున్నారు ఎక్కడికక్కడ, మనకి స్టిఫ్నెస్ అనేది లేకుండా ఎక్కడికక్కడ మూవ్ అయ్యేదానికోసమని ఇలా లింక్స్ ఇచ్చేస్తున్నారు అనమాట. సో దానివల్ల మనకి ఏంటంటే ఏ సైజ్ నెక్ వాళ్ళకైనా అలా ఫిట్ అయిపోతుంది. మనకి నెక్స్ట్ సెట్ వచ్చేసి ఇంకో కలర్ కాంబినేషన్ అయితే ఇదండి. మీకు ఏ కలర్ కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. చాలా చాలా బాగుంది. విత్ ఇయర్ రింగ్స్ తో వస్తుంది ఇది కూడా. ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తాను, ఎంత ఫ్లెక్సిబుల్ ఉన్నాయో కదా, చాలా బాగున్నాయండి ఇయర్ రింగ్స్ కూడా. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అనమాట. ఇలా ఉన్నాయి, మంచి colour combination and look wise కూడా చాలా బాగుంటుంది. పార్టీస్ లో అలా హైలైట్ అయిపోతాం, అంత బాగుంటుంది అనమాట. సో మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ పెట్టండి, ఏ కలర్ కావాలి అంటే అది. అండ్ ఫస్ట్ వచ్చేసి ఇదండి బ్రాసో అనమాట. చాలా బాగున్నాయి, మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ అండ్ ఇన్స్టాలో అయితే ఒక రేంజ్ లో దుమ్ము రేపుతోంది ఈ కలెక్షన్ వచ్చేసి. సో నేనైతే చాలా రోజుల నుంచి తెస్తున్నాను, బట్ చెప్పాను కదా ఇక్కడ షాప్ లో ఉన్నంత కలెక్షన్ మొత్తం ఛానల్లో చూపించాలంటే అసలు పాసిబుల్ అవ్వట్లేదండి. రీసెంట్గా మగ్గం వర్క్స్ కానీ స్టిచ్చింగ్ ఆర్డర్స్ కానీ ఎన్ని డిస్పాచ్ అయ్యాయి, daily thirty to forty blouses dispatch అయ్యాయి. ఒక్క వీడియో కొట్టడం కూడా కుదరలేదు నాకు, కొన్ని కొన్ని వీడియోస్ చేశాను.
చాలా చాలా బాగుంది. ఇలాంటి కలెక్షన్ డైరెక్ట్గా వస్తే చాలా చూడొచ్చు. ఇది దగ్గర దగ్గరగా టూ మంత్స్ నుంచి ఉంది మన దగ్గర. ఇన్స్టాలో ఫుల్ క్రేజీ ఉంది కదా, అప్పటి నుంచి మన దగ్గరకు వచ్చి ఎంతమంది తీసుకెళ్లారో ఎప్పటికప్పుడు రీస్టాక్ చేస్తూనే ఉన్నాను. దీనికి టూ డిఫరెంట్ ప్యాటర్న్స్లో నేను చూపిస్తున్నాను. మళ్ళీ టూ మచ్ కాస్ట్ అనద్దండి ప్లీజ్, దయచేసి. ఒక క్లాత్ గురించి తెలియకుండా మాత్రం అసలు కంపేర్ చేసి చూడండి, ఇదంతా కాదు, కంపేర్ చేసి చూడండి అవుట్ సైడ్ ఎంత కాస్ట్ ఉంది, మన దగ్గర ఎంత కాస్ట్ ఉంది అనేది మీరే చెప్తారు. మన దగ్గర రీజనబుల్ ఉంది, ఇంత తక్కువ కాస్ట్ ఉంది అని చెప్పి. చాలా బాగుంది, ఎక్సలెంట్. దీనికి టూ ప్యాటర్న్స్. ఇక్కడ పర్పుల్ కలర్ ఫ్లవర్ ఫ్లవర్ వచ్చింది కదా, నేను వచ్చేసి పర్పుల్ బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ కూడా సేమ్ ఇలా డిజైన్ చేసుకున్నాను. నేను వచ్చేసి front neck and back neck, back neck కూడా క్లారిటీ ఉందా? వీలైతే నేను సైడ్ పిక్ యాడ్ చేస్తానండి. ఇలా వస్తుంది బ్యాక్ నెక్ వచ్చేసి. నెక్ ప్యాటర్న్ అయితే మీకు ఇలా కావాలి అన్న మేము కస్టమైజ్ చేసిస్తాము. లావెండరు టిష్యూ పట్టు, ప్లెయిన్ టిష్యూ పట్టులో ఇలా గోల్డ్ లైన్స్ సీక్వెన్ వర్క్ వస్తుంది. మీటర్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను, ఇలా చూడొచ్చు ఎంత షైనింగ్ అవుతుంది, ఎంత బాగుంది అనేది, చాలా బాగుంటుంది. దీంతో నేను ఇలా బ్లౌజ్ డిజైన్ చేశాను, క్రాప్ టాప్స్ డిజైన్ చేశాను, చాలా బాగున్నాయి అనమాట. అండ్ శారీ అండ్ బ్లౌజ్ అయితే లుక్ వైజ్ చూడండి చాలా బాగుంది కదా, ఎక్సలెంట్. వీడియో ఎలా తీసుకుంటుందో తెలియదు కానండి, ఇది అర్థం కావట్లేదు. వీలైతే నేను పిక్స్ కూడా యాడ్ చేస్తాను సైడ్. చాలా చాలా బాగుంది. బ్రాసో మంచి ఆఫ్ వైట్ మీద ఇలా బ్రాసో డిజైన్ వచ్చింది. దానికి వచ్చేసి సిల్వర్ త్రీ డి డిజైన్ కూడా వచ్చింది. ఇలా చూడొచ్చు డిజైన్ అయితే baby pink with lavender with green, mehndi green colour combination లో వచ్చింది అనమాట. ఫస్ట్ వన్ వచ్చేసి ఇది. ఇదేంటంటే సింగిల్ పిన్ పెట్టుకున్నా ప్లీట్స్ పెట్టుకున్నా మనకి డైరెక్ట్ గా చూసే వాళ్ళకి చాలా బాగా అర్థమవుతుంది. వీడియోలో ఏంటంటే కొంచెం డిజైన్ అనేది మీకు క్లారిటీ ఉన్నట్లుగా లేదు అనిపిస్తుంది. శారీ అయితే సూపర్ ఎలిగెంట్ అండి. మనం లాంగ్ ఫ్రాక్స్ శారీస్ కి ఎలా కావాలన్నా డిజైన్ చేసుకోవచ్చు. మీటర్స్ లో కావాలి అన్నా నేను ప్రొవైడ్ చేస్తాను. ఇది ఎవరైనా మీటర్స్ లో కావాలి అనే వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. నేనైతే శారీ ప్రైస్ అయినా స్క్రీన్ మీద ఇస్తాను, లేదా మీటర్ ప్రైస్ అయినా స్క్రీన్ మీద ఇస్తాను. ఇలా చూడొచ్చు, చాలా చాలా బాగుంది. మంచి ఇలా అనమాట. ఒకటి వచ్చేసి ఇలా లావెండర్ కలర్ తో చూపించాను, ఒకటి వచ్చేసి ఇలా పింక్ కలర్ లో చూపిస్తున్నాను. మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అండ్ సెకండ్ వచ్చేసి ప్రెజెంట్ నేను ఏదైతే వేసుకున్నానో same as it is colour combination అనమాట. చాలా చాలా బాగుంది. నేనైతే పింక్ బ్లౌజ్ డిజైన్ చేసుకున్నాను, లావెండర్ బ్లౌజ్ డిజైన్ చేసుకున్నాను, అన్ని డిజైన్ చేసుకున్నాను. ఎందుకంటే ఇది మల్టీ యూజ్, మనకి బ్లౌజ్ పీసెస్ అన్నిటికీ యూజ్ అవుతాయి. దయచేసి అర్థం చేసుకోండి, టూ మచ్ కాస్ట్ అని మాత్రం పెట్టద్దు. లేదంటే నేనైతే ఈ వీడియోకి అసలు మ్యూట్లో పెట్టాలి అనుకుంటున్నాను కామెంట్స్ అయితే. తెలియని వాళ్ళు టూ మచ్ కాస్ట్ అంటే ఏది టూ మచ్ కాస్ట్ అనొద్దు, కంపేర్ చేసుకొని చూడండి మీకు ఎలా కాస్ట్ ఉంది బయట మన దగ్గర అనేది మీకు అర్థమైపోతుంది. మన దగ్గర ఎంత రీజనబుల్ ఉంది, హోల్సేల్కి ఇస్తున్నారు అని చెప్పేది. దీనికి నేను వచ్చేసి బ్లౌజ్ ఇప్పుడు నేను వేసుకున్న సేమ్ యాజ్ it is blouse ఇలా తీసుకున్నాను. ఇంకొంచెం లైట్ కలర్ వస్తుంది బ్లౌజ్, ఇంకొంచెం థిక్ ఉంది. యాక్చువల్గా అయితే చాలా చాలా బాగుంది అనమాట, మంచిగా ఉంది. గుచ్చుకోవడాలు ఇరిటేషన్ అసలు ఉండదండి. ఎంతసేపు అయినా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఈవెన్ ఇది కూడా మనం శారీగా యూస్ చేసుకోవచ్చు. మంచిగా స్కాలఫ్ కట్ అలా చేసుకొని శారీగా యూస్ చేసుకోవచ్చు. శారీ వచ్చేసి ఇది లైట్ బ్లూ కలర్, అగ్గిచెక్క కలర్ అంటాం కదా అది, and peach colour, orange peach, orange peach అనాలి, ఆ కలర్ కాంబినేషన్ వస్తుంది. డిజైన్ అయితే ఇలా ఉంది. మొత్తం చుట్టూ కూడా మళ్ళీ మనకి సిల్వర్ కలర్లో అవుట్లైన్ త్రీ డీ డిజైన్ లా ఇచ్చేస్తున్నారు. మొత్తం వీవింగ్ అండి, చాలా బాగుంది. శారీ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఇవైతే ఖచ్చితంగా నేను పిక్స్ కూడా యాడ్ చేస్తాను, ఎందుకంటే డీటెయిలింగ్ అర్థం అవ్వాలి అంటే పిక్స్ ఉండాలి అనుకుంటున్నాను. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇది, ఇది ఫ్రంట్ ఇలా వస్తుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. నేను వేసుకున్న శారీ కలర్ అన్నమాట ఇది, సేమ్ యాజ్ it is. ఇప్పుడు నేను ఏదైతే వేసుకున్నానో సేమ్ కలర్స్. లైట్గా నేను వీలైతే సైడ్ కూడా ఇందులో ఉండే కలర్, ఇప్పుడు ఇది పీచ్ అనుకోండి, పీచ్ అని మెన్షన్ చేస్తాను, ఈజీగా ఉంటుంది. ఇలా వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. శారీ వచ్చేసి స్కై బ్లూ కలరు, దానికి బ్లౌజ్ వచ్చేసి నేను విత్ ఫ్లోరల్స్తో తీసుకున్నాను. ఇలా థ్రెడ్ వర్క్లో తీసుకున్నాను. మీటర్ ప్రైస్ ఈ బ్లౌజ్ కూడా స్క్రీన్ మీద ఇచ్చేస్తాను. ఇలా వచ్చేస్తుంది. లైట్ వైట్లో కూడా చాలా డిఫరెంట్ కలర్కి ఇలా మల్టీ కలర్స్లో బ్లూలో ఉండే అన్ని కలర్స్లో వచ్చేస్తుంది విత్ థ్రెడ్ వర్క్. ఇలా థ్రెడ్ వర్క్తో వచ్చేస్తుంది. ఇది గోల్డ్ కాదు, కాపర్ కాదు, మీడియంలో ఉంటుంది అనమాట. కలర్ కాంబినేషన్ వచ్చేసి థ్రెడ్ వర్క్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ పీస్ అయితే మనకి అన్నీ కూడా పర్ఫెక్ట్ మ్యాచింగ్గా తీసుకున్నాను. సో బ్లౌజ్ పీస్ అలా వస్తుంది. అండ్ శారీ వచ్చేసి ఇలా ఉంది. అన్నీ కూడా అండి చాలా మంచిగా ఉన్నాయి. ఇది క్లారిటీనే తక్కువ వస్తుంది అనుకుంటున్నాను, వీడియో కరెక్ట్గా తీసుకోవట్లేదు. ఇంత మంచిగా ఉన్నాయి కదా, వీడియో తీసుకోకపోతే చాలా పెయిన్గా ఉంటుందండి. ఇంత మంచి కలర్ కాంబినేషన్స్, ఇంత మంచి డిజైన్స్, ఎంత ప్రిటీ ఉందో, చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేవైతే మనకు అన్ని ఫెస్టివల్స్, మ్యారేజెస్ కదా, ఎలిగెంట్ అంటే ఎలిగెంట్ ఉంటాయి, చాలా హైలైట్ ఉందన్నమాట. ఇలా చూడొచ్చు ఎంత బాగుంది అనేది, చాలా హైలైట్. మనం లాంగ్ ఫ్రాక్స్కి, శారీస్కి, మామ్ అండ్ డాటర్ కలెక్షన్కి అన్నిటికీ కూడా ఒక రేంజ్లో ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట, సూపర్ హైలైట్. అండ్ అసలు బ్రాసో ఇన్స్టాలో ఒక రేంజ్లో ఉందిలేండి, హై లెవెల్లో ఉందన్నమాట. దుమ్ము రేపుతోంది కలెక్షన్ అయితే ఇది. అండ్ ప్రైస్ కూడా మీరు గమనించే తీసుకోవచ్చు, మన దగ్గర ఎలా ఉంది, ఇన్స్టాలో ఎలా ఉంది అని చెప్పేది. చాలా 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 తక్కువ ప్రైస్ మన దగ్గర వచ్చేసి. బ్లౌజ్ ఎల్లో కలర్లో నేను ఇలా తీసుకున్నాను, mirror work with sequin work ఇలా వచ్చేలాగా. బ్లౌజ్ మీటర్ ప్రైస్ నేను స్క్రీన్ మీద ఇచ్చేస్తాను, చూడొచ్చు. అండ్ శారీ వచ్చేసి మనకి ఎంత బాగుందో, ఇది రియల్గా కానీ ఉన్నది ఉన్నట్లుగా వీడియోలో కనిపిస్తే అసలు ఒక వన్ అవర్ కూడా స్టాక్ ఉండదండి. వన్ వన్ అవర్ కూడా స్టాక్ ఉండదు, అంత బాగుంది. రియల్గా వచ్చిన వాళ్ళైతే ఎలా తీసుకెళ్తున్నారు హోల్సేల్గా కూడా అండి. హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి తీసుకెళ్తున్నారండి. హైదరాబాద్ నుంచి నెల్లూరు డిస్టిక్ కావలికి వచ్చి మా దగ్గర తీసుకెళ్తున్నారు. ఇది అంటే ఇంక చూడండి, హైదరాబాద్లో కూడా దొరకట్లేదంటే ఈ స్టాక్, అంత బాగా ఉందన్నమాట కలెక్షన్ అయితే.
ఏదో అంటారు కదా, ఎవరు పుణ్యమో ఎవరో వచ్చేసిందని. నేను డైరెక్ట్గా వీడియోస్లో ఇంతవరకు ఎక్కడా చూపించలేదు, కానీ ఇది ఉందా ఇది ఉందా అని నన్ను చాలా మంది అడిగారు. ఉంది అనడంతో ఎంతమంది వచ్చి తీసుకెళ్తున్నారు అనమాట. Thank you so much for your support అండి. Thank you so much. Full full stock ఉంది. బల్క్లో ఎవరికైనా కావాలి అన్నా నేను ఇవ్వగలను. ఎవరికి కావాలి అన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలా వచ్చేస్తుంది. చాలా చాలా హైలైట్ అండి, మంచిగా ఉంది. బ్రాసో, విచిత్ర silk, space silk, space tissue and Vichitra సిల్క్లో ఇంపోర్టెడ్ వచ్చింది, అది ఉంది. ఇలా చాలా ఉన్నాయి మన దగ్గర, ఇంకా చాలా చాలా ఐటమ్స్. అండ్ ఇలా వచ్చేస్తుంది మొత్తం కూడా ఎక్సలెంట్గా ఉందన్నమాట. సో ఈ రోజు కలెక్షన్ అయితే సింపుల్గా ఫోర్ కలర్సే చూపిస్తున్నాను. వీటిలో మీకు ఏది కావాలి అన్నా how to order అన్నా తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. టోటల్గా మన అవుట్ఫిట్ కూడా చూడొచ్చు ఎంత బాగుంది. సింగిల్ పిన్ పెట్టుకున్న చాలా బాగుందండి. బట్ నాకు షాప్లో పాసిబుల్ అవ్వదు. నేను మార్నింగ్ నుంచి ఇదే శారీలో ఉన్నాను అనమాట. ఇప్పుడు ఈవినింగ్ వచ్చేసి అరౌండ్ ఎయిట్ థర్టీ అయింది. ఇంతకు ముందుగానే మాకు మసీదు ఉంది కదా ఎదురుగా, అదా ఇచ్చారు. మీకు వినిపించి ఉండొచ్చు మేబీ. ఈవినింగ్ టైము చూడొచ్చు ఎంత బాగుందో. ఇలానే ప్లీట్స్ పెట్టుకున్నాను. సింగిల్ పిన్ అయితే పైకి వేయాలి, కిందకి తీయాలి, ఇది కష్టం అవుతుంది. షాప్లో అంతా పాసిబుల్ అవ్వదని ఇలా పిన్స్ పెట్టేసుకుంటాను ఇప్పుడు కూడా. ఎంత బాగుంది, చాలా చాలా బాగుంది కదా. ఎవరికి కావాలి అన్నా కాంటాక్ట్ అవ్వండి. మళ్ళీ రీస్టాక్ అంటారా, ఇప్పటికే టూ మంత్స్ నుంచి తెస్తున్నాను కాబట్టి రీస్టాక్ అంటే మేబీ చేయొచ్చు, చేయకపోవచ్చు. Thank you.